Hi hello everyone, welcome to Kishore Satya vlogs. నేను మీ సత్య. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే స్వీట్ అన్నమాట, కొబ్బరి లడ్డు. అది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొంచెం మీ కామెంట్స్ నాకు చాలా విలువైనవి. అలాగే మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, మీరు లైక్ చేయడం వల్ల నాకు బూస్టింగ్ పెరిగి ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలి అనిపిస్తుంది ఫ్రెండ్స్. సో మరి ప్రాసెస్లోకి మనం వెళ్ళిపోదాం. ఎక్కువగా నేను సోది పెట్టదలుచుకోలేదు, ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మనకి కావాల్సింది మెయిన్ కొబ్బరి, బెల్లము. కొబ్బరిని మనం మిక్సీ వేసుకుందాం. ఇలా మిక్సీ వేసుకోవాలి. స్టవ్ మీద ఇది పెట్టేసుకొని బెల్లం ఈ కప్పుడు తీసుకున్నాను కదా, దీన్ని ఎందుకైనా మంచిదని బెల్లంలో కొంచెం తుక్కులాగా ఉంటాయి కదా, ఏమన్నా అవి వడకడతాను కొంచెం దీన్ని చేసి. కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. మా బుడ్డిగాడు అడిగాడు ఈ స్వీట్. ఏ డాడీ? నీకోసమే డాడీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ కోసం. డాడీ అల్లరి చేయకూడదు. బెల్లంలో ఎంత మడ్డు వచ్చిందో చూపిస్తాను.
నాకు కొబ్బరి ఈ బౌల్తో 2 వచ్చాయన్నమాట. బెల్లం కూడా నేను ఈ కప్పు బెల్లం తీసుకుంటున్నాను. మా బుడ్డ బాబుకి తినాలనిపించిందంట. మమ్మీ మమ్మీ స్వీట్ మమ్మీ అంట. స్వీట్ స్వీట్ చేయాలి. పిల్లలు అడిగితే చేయాల్సిందే కదా. చూసారా ఏమొచ్చిందో బెల్లంలో? ఏందో ఇది చెక్క ఎనపదేదో. అందుకే ఎప్పుడు బెల్లాన్ని చూసుకొని ఇచ్చేయాలి. నేను వడకట్టడం మంచిదైంది. డాడీ అల్లరి చేయకూడదు. డాడీ మా ఓడు అల్లరే బా. వినపడుతున్నాయా ఫ్రెండ్స్ వాడు అల్లరి? సో ఇలా చేసుకున్నాక ఒకసారి ఇలా తిప్పుకొని ఈ టైంలో బెల్లం తురుము ఏ డాడీ?
అమ్మా
చిన్ను అత్త, చిన్ను అత్త, అమ్ములత్త, బన్నత్త,
బన్నత్త అంకల్ ఆడేంది బన్నత్త.
బన్నత్త, బన్నత్తకి క్లాసులు ఉన్నాయంటమ్మా.
మళ్ళీ కాసేనా? మళ్ళీ కాస్ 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 అంటే
మరి నువ్వు రోజు స్కూల్కి వెళ్తున్నావు కదా, అట్లే.
ఇది రేపేనా? రేపేనా ఇది?
ఏంది
ఇది ఇది
ఇది రేపా? అంటే
అంటే రేపంతా
రేపు అంటే టుమారో అంటారు,
టుమారో.
ఈరోజు అంటే టుడే అంటారు.
టుడే అంటారు.
నీకేం కావాలి?
రేపంటే టుమారో. రేపంటే టుమారో.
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 ఈరోజు అంటే టుడే.
టుడే. టుడే అంటే
టుడే అంటే ఈరోజు అని.
ఈరోజు అంటే టుడే అంటే ఈరోజు అంటే
కొబ్బరిలో కొంచెం వాటర్ వస్తాయి కదా, అదంతా బాగా ఎనికిపోయి దగ్గరికి వచ్చేదాకా స్వీట్ చాలు. ఈ స్వీట్ మరి ఎక్కువ స్వీట్ తినలేము. చూసారా బెల్లంలో ఏమొచ్చిందో? వాళ్ళు కష్టపడి చేస్తారనుకోండి. ఏందో ఇది రాయి, నేనేమో చెక్క అనుకున్నా. ఎలాచి, నేను ఎలాచి పొడి వేయలేదు, పొట్టు వేసాను. డాడీ అల్లరి చేయకమ్మా. నేను అక్కడక్కడ కొబ్బరి తగలాలని మరీ మెత్తగా పట్టలేదు, గ్రైండ్ చేయలేదు. ఇది నువ్వు పాడు చేసావు డాడీ, ఇది నువ్వు పాడు చేసావు.
ఎందుకు చేస్తే?
నువ్వు పోయినసారి మీ స్కూల్లో ఇస్తే పాడు చేసావు నువ్వే. అయినది కాగితంతో తయారు చేశారమ్మా, ఎక్కువ రోజులు ఉండదు. మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పు, యూట్యూబ్ ఫ్యామిలీకి హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
నేను ఇదేంది దారమా? బాయ్ చెప్తాయి
ప్లీజ్ ఫ్రెండ్స్ మా మమ్మీని సపోర్ట్ చేయండి అను.
సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి,
బాయ్.
బెల్ ఐకాన్ ఉంటుంది,
బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
క్లిక్ చేయండి. Kishore Satya vlogs.
Bye.
Thank you. మనకి ఎంతకంటే ఏం కావాలి, వాడు ముద్దు పెట్టేశాడు, అయిపోయింది. తల్లి ఏ తల్లి అయినా కోరుకునేది అదే కదా.
మన స్వీట్ ఏమైందో చూద్దాం. స్వీట్ స్వీట్
నేను మట్టు చేస్తున్నా. పాట.
ఇంకా వాటర్ ఉంది ఫ్రెండ్స్, ఇంకా వాటర్ బాగా ఇనికిపోవాలి. అప్పుడు మనం లడ్డూలు కట్టుకుందాం. ఫ్రెండ్స్, నేను శారీస్ బిజినెస్ చేస్తున్నానని చెప్పాను కదా, హ్యాండ్లూమ్ శారీస్ నా ఇన్స్టా ఐడిలోకి వెళ్ళి చూడండి. మీకు ఎలాంటి హ్యాండ్లూమ్ శారీస్ కావాలన్నా నా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. అంటే నేను ఆన్లైన్ బిజినెస్సే చేస్తున్నానండి, అంటే ఆ స్టాక్ అంతా తీసుకొచ్చి కాదు. ఇప్పుడు మీకు ఏదైనా శారీ నచ్చిందనుకోండి, ఇప్పుడు నేత నేసే వాళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళే అనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ మెటీరియల్ చూసుకొని ఆ మెటీరియల్ క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అని అన్నీ చూసుకున్న తర్వాతే నేను కొరియర్ చేస్తాను అనమాట. ఒకసారి వన్స్ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నా ప్రోడక్ట్ నేను పంపించే క్వాలిటీ మీకు నచ్చలేదన్నా కూడా నాకు మెసేజ్ చేయొచ్చు, తప్పులేదు. ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. నా ఇన్స్టా ఐడి వచ్చేసి సత్య బడుగు కలెక్షన్స్ అని ఉంటుంది, చూడండి. నేను అందులో మెన్షన్ చేస్తాను మన యూట్యూబ్ దాంట్లో, చూడండి ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి ఇన్స్టాలో మీకు నచ్చిన శారీస్ ఏమన్నా ఉంటే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
అయిపోయిందా?
ఓకేనా ఫ్రెండ్స్? లడ్డు కట్టడమే నాన్న, లడ్డు కట్టి నీకు ఇస్తాను. మా బాబుకి ముందు స్వీట్ తినాలనిపిస్తుందంట, సో అది కొంచెం చల్లారింది, లడ్డు కట్టుకుందాం. ఓకేనా? నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, నేను నెయ్యి వేయడం లేదు. అసలే నేను కొలెస్ట్రాల్ ఫుడ్ తినడం మానేశా. సత్య కొలెస్ట్రాల్ ఫుడ్ మానేసి మన హెల్త్ మనం చూసుకోవాలి. సో ఫుడ్ కొబ్బరి మంచిది. మా బుడ్డిగాడికి కొబ్బరి లడ్లు అంటే చాలా ఇష్టం, వాడు ఇష్టంగా తింటాడు. చూడబోతే వాడేమో సన్నగా ఉన్నాడు. అందరూ ఏంది వాడికి పెట్టట్లేదా ఫుడ్ అని అడుగుతున్నారు. మనం ఏం చేద్దాం, వాడేమో పాలు తాగడు. ఫ్రెండ్స్, ఇలా వచ్చేసింది. మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
ఇలా వస్తుందంటే మనం కొంచెం చల్లారాక లడ్లు కట్టేసుకోవడమే. ఓకేనా? నేను మరీ ముదురుది కాకుండా మరీ లేతది కాకుండా మీడియంలో ఉన్న కొబ్బరి తీసుకున్నాను. ఇలా రావాలి మనకి పెనం అది ఉడికిన తర్వాత. ఇది కొంచెం చల్లార్చుకుందాం. చల్లార్చుకొని మీ ముందుకు వస్తాం. కాలిపోతున్నాయి ఫ్రెండ్స్, చల్లారింది, లడ్లు కట్టుకుంటున్నాను. అలా ఒక్కొక్కటి లడ్లు కట్టుకోవాలి. మీకు నచ్చిన సైజు కట్టుకోవచ్చు. కాలిపోతుంది అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్లు కట్టుకోవాలి. వన్ సెకండ్ ఫ్రెండ్స్, కాల్ వస్తుంది.
ఏంటది? మమ్మీ మాట్లాడుతుంది,
హలో, వస్తున్నారా? అది నీకు వాట్సాప్ చేస్తా ఇప్పుడు. హలో, మెడికల్ షాప్ దగ్గర ఉన్నావా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన పేరు నంబరు చెప్తే సరే నీకు వాట్సాప్ చేస్తున్నాను. సరే. మా వారు బయలుదేరారంట ఆఫీస్ నుండి. ఈ సైజు లడ్డైనా కట్టుకోవచ్చు.
ఈ లడ్లు కట్టుకొని మీ ముందుకు వస్తాను. లడ్డులు కట్టడం అయిపోయింది ఫ్రెండ్స్, టేస్ట్ చేద్దాం. డాడీ, టేస్ట్ చేద్దుగాని రా. బాగుందా? జ్యూసీ జ్యూసీగా బాగుంది, బాగుంది. మొత్తం పెట్టేసుకో. నేను స్వీట్ అందుకే తక్కువ వేసా, వీడు మరీ స్వీట్ తిండు, లైట్ స్వీట్. సో ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియోని. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కొబ్బరి చాలా మంచిది హెల్త్కి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, చెప్పు డాడీ, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్?
బాయ్.
నేను మరిన్ని వీడియోస్ తీయాలంటే మీ బూస్టింగ్ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. సో కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మీ కామెంట్ నాకు చాలా విలువైంది, కామెంట్స్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.
Bye.
Saris మాత్రం మిస్ కాకండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మంగళగిరి, పోచంపల్లి అండ్ ఇంకోటి ఉప్పాడ పట్టు శారీస్ అండ్ మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి అవైలబుల్లో. చూడండి, మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. నేను నా ఐడి మెన్షన్ చేస్తాను. Okay friends, thank you so much, bye.